ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గత నెల ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ఓయూలో కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం పలువురు ఏబీవీపీ నాయకులు ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం వెయ్యి కోట్లు విడుదల చేస్తానని ప్రగల్భాలు పలికారని, ఓయూ సమస్యలతో ఉంటే ప్రభుత్వాలు చోద్యం చూస్తున్నాయని మండిపడ్డారు.
కలిసి నడుద్దాం ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై, కలిసి నడుద్దాం ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై. యూనివర్సిటీ
భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన యూనివర్సిటీ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీకి పంతొమ్మిది వందల డెబ్బైలో, పంతొమ్మిది వందల ఎనభైలో, పంతొమ్మిది వందల తొంభైలో వరకు దాదాపు జర్మన్, యూకే, లండన్ అలాంటి దేశాలు అక్కడ యూనివర్సిటీల డెవలప్మెంట్ కోసం ఎక్కడికి పోవాలంటే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వచ్చి ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్ని సంవత్సరాలు వచ్చి వాళ్ళంతా రీసెర్చ్ చేసి ఇక్కడ ఒక నెల రోజుల పాటు ఉండి ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా ఉందని చూసి అక్కడ పోయి యూనివర్సిటీలు పెట్టి అక్కడ చాలా అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. కానీ చూసుకున్నట్టయితే ఈ పది ఇరవై సంవత్సరాలలో ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి అఘోర గోచరంగా ఏర్పడేది. సంక్షోభంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కొట్టు మిట్టాడుతుందని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజానికానికి తెలియజేస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్టయితే అధ్యాపక పోస్టు పద్ పన్నెండు పన్నెండు వందల యాభై రెండు యాభై ఎనిమిది పోస్టు ఉండాల్సిన కాడ కేవలం మూడు వందల పోస్టులతోటి నత్త నడకన నడుస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ప్రతి విషయంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు అడుగున సమస్య వలయంతో కొట్టుమిట్ట.
విద్యార్థి మిత్రులారా, మీరు ఎన్నో ఆశలతోటి, కోటొక్క ఆశలతోటి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మా బతుకులు బాగుపడతాయి, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి భోజనం దొరుకుద్ది, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి విద్య దొరుకుద్దని అనేక మంది విద్యార్థులు మారుమూల తండాల నుండి, గ్రామాల నుండి ఇక్కడికి వస్తే నేటికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద యూనివర్సిటీగా ఉన్న, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రశంసలు పొందిన ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకోక వెలవెలబోతుంది. విద్యార్థి మిత్రులారా, మీరందరూ కూడా కదిలిరండి. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక హామీలు ఇచ్చినాయి, అనేక ఉద్యమాలు మనం చేస్తున్నాం. కానీ ఈ నేటికి కూడా ఈ యొక్క విద్యార్థుల ఉద్యమాలకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క యూనివర్సిటీకి అభివృద్ధికి కేటాయించిన పరిస్థితి డబ్బుల రూపంలో లేదు. ఈ యొక్క రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి, నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక వెయ్యి కోట్లు ఒక ఉస్మానియా యూనివర్సిటీకి కేటాయిస్తా అని చెప్పిండు. వెయ్యి కోట్ల ఈరోజు రిపోర్ట్ కూడా విద్యార్థులందరూ మేము తయారు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి బిడ్డ దేవుని కాడ మొక్కుడు, యాదగిరి దేవుని కాడ మొక్కుడు, ఈరోజు ఏడుపాయల కాడ మొక్కుడు, దేవుళ్ళ మొక్కుడు, ప్రమాణాలు చేసుడు అయిపోయింది. విద్యార్థి మిత్రులారా.